గత ప్రభుత్వంలో కాళేశ్వరంలో జరిగిన కుంభకోణం గురించి ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్పి మేము అధికారంలోకి రాగానే కాళేశ్వరంలో జరిగిన అవినీతి అక్రమాలను బయటపెట్టి దోషులను ఒక నెల లోపలనే శిక్షించి జైలు పంపిస్తామని చెప్పడం జరిగింది అందరూ కూడా ప్రజలు కొంటంత ఆశ పెట్టుకొని నిజంగానే ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజల సొమ్మును ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన సొమ్మును బయటికి తీస్తారని చెప్పేసి ఎంతో ఆశతోనే రేవంత్ రెడ్డి మాటలు కాంగ్రెస్ పార్టీ మాటలు అమ్మి వాళ్ళకు జరిగింది అధికారంలోకి వచ్చి ఇరవై కనీసం పదహారు నెలల నుంచి ఎంక్వైరీల పేరు మీద వాళ్ళని వీళ్ళని చేయడం జరుగుతుంది మొన్ననే ఒక కమిటీ ఘోష్ కమిటీ ఒకటి వేయడం జరిగింది అది ఆరు వందల అరవై ఐదు కేజీల నివేదికనిస్తే ఇప్పటి వరకు కూడా చర్చించిన అంశాలను చర్చిస్తూ తప్ప గతం లేదు కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల పాటు ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన విషయం మన అందరి తెలుసు గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బోగోస్ కుంభకోణం రాజీవ్ గాంధీ హయాలు అలాగే టూ జిస్కామ్ రెండు వేల ఎనిమిదిలో ఒక వంద డెబ్బై ఆరు లక్షల కోట్లు మంత్రి రాజీవ్ గారు కూడా రాజీనామా చేయడం జరిగింది కామన్వెల్త్ టూ థౌజండ్ టెన్ లో సురేష్ కల్మాడి తొంభై కోట్ల రూపాయల అవినీతి చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆయన ఎల్లీ కుంభకోణాలు జరిగినా అప్పుడు ఎక్కడ కూడా ఆర్థిక మంత్రిని ఆ కుంభకోణాలను నిర్వహణ చేయలే కాబట్టి మొన్న కూడా కాళేశ్వరం పేరుగా జరిగిన కుంభకోణాలకు ప్రత్యేకంగా మొదటిసారి ఆర్థిక శాఖ మంత్రి పేరు తీసుకోవడం కనుక ఎంత రాజకీయం ఉందో కూడా ఆలోచిస్తారు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుంగూర్తయినట్టు స్పష్టంగా కనబడుతుంది టెలిఫోన్ ఫోన్ ట్రాపింగ్ లో కూడా ఫోన్ లో నిజానిజ బయటకొచ్చిన అధికారుల చర్య ఉన్నాయి మన ఆర్థిక శాఖ మొదటి నుంచి ఆర్థిక శాఖ సంబంధించిన ఆఫీసర్స్ ఒక్కరే ఉంటే వాళ్ళకి ఇదిద్దరున్న వాళ్ళ పేర్లు ఎక్కడ కూడా నమోదు కాలేదు కాబట్టి కాళేశ్వరం విచారణ సిబిఐకి ఇచ్చినట్టయితే నిజంగా దోషులోరు ఎంత నష్టం జరిగిందో కూడా బయటకు వస్తాం మేము పదే పదే చెప్తున్నాం చట్టాల మీద నమ్మకం ఉంది ఎంక్వైరీల మీద నమ్మకం ఉంది మా నాయకులపై నిజాన్ని చెప్పి వస్తున్నారు కానీ ఎక్కడ కూడా దాన్ని సరైన జరుగుతులేదు కాబట్టి టిఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలను ఇవాళ కాంగ్రెస్ పార్టీ అప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుంది పదహారు నెలలైనా కానీ ఆ నివేదికను మార్చుకుంటూ అదే ఇవాళ జోషి ఏదైతే ఘోష్ కంపెనీ చేసిందో అది రేవంత్ రెడ్డి కంపెనీలా ఉన్నది ఏ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజలకు నమ్మకం కలిగే పనులు చేయట్లేదు కేవలం మాయ మాట చెప్పి పబ్ం కట్టుకోవడానికే జరుగుతున్నాయి ఎన్ని కుంభకోణాలు జరిగినా గత ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా తెలుసు కానీ అప్పుడు ఎలక్షన్ లో చెప్పిన మాటలు ఈ రోజు ఆచరిస్తున్న తీరు వేరు కాబట్టి మేము ఈ ఘోష్ కంపెనీ కాకుండా కాళేశ్వరం జరిగిన అవకతవకల గురించి సిబిఐ విచారణకు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే నిజమైన దోషులు ఎవరు బయటకు వస్తారు ఎంత స్కామ్ జరిగిందో కూడా బయట తీస్తారు వీళ్ళన్నీ తప్పుదారి వాటిచ్చే ప్రయత్నం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు వాళ్ళు ఒకటి మాట్లాడుతున్నారు ఒకటి చేస్తారు కాబట్టి తప్పకుండా కాళేశ్వరం జరిగిన అవకతవకలు బయట